హాయ్ అండి, Nivanya kitchen స్వాగతం. ఈరోజు రెసిపీ సోరకాయతోని గారెలండి. సొరకాయ అప్పాలనొచ్చు, గారెలనొచ్చు. ఇలా చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఎప్పుడూ సొరకాయతోని కర్రీయే కాకుండా, చట్నీయే కాకుండా, హల్వా కాకుండా ఇలా అప్పుడప్పుడు క్రిప్సీగా మంచిగా క్రంచి క్రంచిగా సొరకాయ గారెలు చేయండి, చాలా బాగుంటాయి. ఇవి ఒకటే రోజు చేసుకొని రెండు మూడు రోజుల వరకు కూడా మనం నిల్వ ఉంచుకోవచ్చండి. ఎలా చేయాలంటే ముందుగా ఇక్కడ నేను ఒక కప్పు సొరకాయ తురుము తీసుకున్నానండి. మనం తీసుకున్న సొరకాయ తురుములోనే సన్నగా తురుముకున్న కొత్తిమీర, కరివేపాకు, శనగపప్పు, నువ్వులు, తర్వాత రుచికి సరిపడా కారం అండి. ఇక్కడైనా పచ్చిమిర్చి కారం తీసుకోండి, చాలా బాగుంటుంది. కొంచెం అంటే కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకొని లేదా దంచుకొని వేసుకోండి. సన్నగా తురుముకున్న ఆనియన్స్, జీలకర్ర, ఇక్కడ వాము వేయాల్సిన అవసరం లేదు, జీలకర్ర వేసుకోండి. తర్వాత కొంచెం పసుపు. ఏ కప్పుతో అయితే తురుము తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బియ్యపిండి తీసుకోండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ అండి. ఇక్కడ వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మన సొరకాయలో ఉన్న వాటర్తోనే, సొరకాయలో వాటర్ ఉంటుంది కదండి, ఆ వాటర్తోనే మనం పిండి కలుపుకోవాలి. ఏ విధమైన బయట వాటర్ వేయాల్సిన అవసరం లేదండి. చూడండి, ఇలా పిండిని ఈ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు మీరు సాఫ్ట్గా మంచిగా గట్టిగా ప్రెస్ చేసుకుంటూ ఒత్తుకుంటూ కలుపుకోండి. దీన్ని పక్కకు పెట్టాల్సి పెట్టి అంటే ఉంచాల్సిన అవసరం లేదండి. పిండి డైరెక్ట్ మనం చేసుకోవచ్చు. అయితే నేను ఇందులో ఏమేమి వేసాను అన్నీ కూడా నేను డిస్క్రిప్షన్లో కూడా ఇస్తానండి. ఒకసారి మీరు ఇక్కడ అర్థం కాకపోతే వెళ్ళి డిస్క్రిప్షన్లో కూడా చూడండి. చూడండి, ఇలా ముద్ద అంతా కలిపి పెట్టుకున్న తర్వాత ఒక కవర్ తీసుకోండి. కవర్ పైన చూపిస్తున్నట్టుగా ఇలా చేత్తో కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఇలా ఒత్తుకోవాలండి. చెక్కలు అయితే మనం ఏ విధంగా ఒత్తుకుంటామో ఆ విధంగా ఒత్తుకోవాలి. ఇది ఇక్కడ మీరు ఒత్తుకునేటప్పుడు సన్నగా ఒత్తుకుంటానేమో కొంచెం క్రంచి క్రంచిగా వస్తాయి, లావుగా ఒత్తుకుంటే కొంచెం మెత్తగా వస్తాయండి. మీకు ఎలా ఇష్టమో దా ఆ బేస్ మీద ఒత్తుకోండి. మాకైతే క్రంచి క్రంచిగా ఉండడం ఇష్టం కాబట్టి నేను కొంచెం పలుచగానే ఒత్తుకున్నాను. చిన్నపిల్లలు కనుక ఎవరైనా ఇంట్లో ఉంటే కొంచెం మందంగా ఒత్తుకోండి, కొంచెం మెత్తగా వస్తాయి. అప్పుడు చిన్నపిల్లలు ఈజీగా మంచిగా తిన తినగలుగుతారు కదా అండి. సో ఇలా మధ్యలో హోల్ పెట్టుకొని ఒత్తుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలి. ఎప్పుడైనా డీ ఇక్కడ ఆయిల్ కూడా ఎక్కువ పట్టదండి, మనం భయపడాల్సిన అవసరం లేదు డీప్ ఫ్రై కదా అని. సో ఆయిల్ కూడా తక్కువ పడుతుంది. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి అండి. ఖచ్చితంగా వీడియోని లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్ ఇవ్వడం వల్ల వీడియో ఇంకా కొంతమందికి రికమెండ్ అవుతుంది, వాళ్ళు కూడా ఈ అంటే నా రెసిపీని చూసే ఛాన్స్ ఉంటుంది కదా. ఖచ్చితంగా లైక్ అయితే ఇవ్వండి. అదేవిధంగా ఒక అన్నీ ఇలానే చేసి పెట్టుకుంటూ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ రెండు వైపులా టర్న్ చేసుకుంటూ కాల్చుకోవాలి. అయితే ఎప్పుడైతే డీప్ ఫ్రై చేసేటప్పుడు మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి చేసుకోండి, ఎందుకంటే మంచిగా ఫ్రై అవుతాయి, క్రంచి క్రంచి క్రిప్సీగా వస్తాయండి చాలా. సో అందుకే medium to medium to high flame పెట్టుకొని కాల్చుకోండి. మనం ఇవి చేసుకొని పిల్లలకి మనం స్నాక్స్ బాక్స్లో కూడా స్నాక్స్గా పెట్టచ్చు, మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గా కూడా పెట్టచ్చు అండి. సో మీరు కూడా ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే like, share, subscribe Nivanya kitchen friends. Like ఇవ్వడం అయితే మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి.